Hi friends, good evening. Go and See Simha Vlogs ఛానల్లో మీకు స్వాగతం పలుకుతుంది. ఇప్పుడు వచ్చేసి మనము తిరుపతిలో ఉన్నాము. తిరుపతిలో ఉన్న కపిలతీర్థం దగ్గర ఉన్నాము. శివరాత్రి సందర్భంగా కపిలతీర్థం మొత్తాన్ని లైటింగ్ డెకరేషన్ చేశారు. ఇక చూడండి ఎంత బాగున్నాయి లైటింగ్స్. మొత్తము ఒకటి మూడు రోడ్లు వస్తాయండి. మూడు రోడ్లలో మొత్తము సుమారుగా చాలా దూరం లైటింగ్ చేస్తారు. అదిగోండి శివుడి విగ్రహం చూడండి ఎంత బాగుందో. శివరాత్రికి క్రౌడ్ కూడా బాగా ఎక్కువ ఉందండి. కపిలతీర్థము చాలా బాగా నీట్గా డెకరేషన్ చేశారు. తర్వాత కపిలేశ్వరుణ్ణి ఉత్సవ విగ్రహము మొత్తము అక్కడంతా సరౌండింగ్స్లో అంతా ఒక మూడు నాలుగు స్ట్రీట్లు ఊరేగించారు. చూడండి ఎంత జనం ఉన్నారో, లైటింగ్ చూడండి. శ్రీ కపిలేశ్వర స్వామి ఆలయం కపిలతీర్థము. అదిగోండి శ్రీ కపిలేశ్వర స్వామి ఆలయం కపిలతీర్థము. మీరు ఎవరన్నా కపిలతీర్థానికి వచ్చింటే కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. కపిల మహర్షి ఇక్కడ తపస్సు చేసి ఆ తర్వాత శివుని ప్రతిష్టాపన చేశాడు. అందుకోసమనే దీన్ని కపిల తీర్థం అంటారనమాట. ఇక్కడ మీకు వింటర్లో, అదే వింటర్లో అంటే రైనీ సీజన్లో వాటర్ ఫాల్స్ కూడా వస్తాయండి టెంపుల్లోకి. చాలా బాగుంటుంది, పైనుంచి పడుతుంటాయి. మీరు ఎవరైనా వచ్చినప్పుడు రైనీ సీజన్ వచ్చేదానికి చూడండి, పైనుంచి వాటర్ ఫాల్స్ పడుతూ ఉంటాయి. మీరు శివరాత్రికి ఎక్కడికి వెళ్ళారో కామెంట్ చేయండి. ఓం నమ శివాయ అని కామెంట్ చేయండి గైస్. అక్కడ చూడండి గైస్ ఎన్ని లైట్లు అసలు, చాలా బాగా లైటింగ్ డెకరేషన్ చేశారనమాట. ఇది మొత్తం కపిలతీర్థం సర్కిల్. టోటల్గా half an hour one hour traffic jam అనమాట ఇక్కడ. చాలామంది మాలలు వేసేప్పుడు కూడా శివమాల కానీ అయ్యప్ప మాల కానీ ఈశ్వరుని మాల అవి వేసేప్పుడు కపిలతీర్థం దగ్గరకు వచ్చేసి ఈ గుళ్ళో వేస్తారు. ఈ గుళ్ళో మళ్ళీ మాల తీస్తారు చాలామంది గైస్. ఇది వచ్చేసి మీకు చాలా పాత గుడి అనమాట. మీకు కపిలతీర్థం అనేది చాలా ఫేమస్. తిరుపతి లోకల్ టెంపుల్స్లో కంపల్సరీ యాడ్ చేసుకోవాలన్నమాట ఇది. అది కూడా లైటింగ్ చూడండి అసలు ఎంత బాగుందో కదా, చాలా బాగా లైటింగ్ ఉందండి. మీకు ఎక్సలెంట్ వ్యూ ఉంటుందండి. ఇక్కడ నుంచి తిరుమల కొండ కూడా ఇక్కడ నుంచి వ్యూ చాలా బాగుంటుంది. మీరు కింద నుంచి చూస్తే వ్యూ, ఆ తర్వాత ఘాట్ రోడ్లో పోయే మీకు బస్సులు వెహికల్స్ అన్నీ కూడా మీకు కనిపిస్తాయండి. చాలా బాగా కనిపిస్తుంది. ఇప్పుడు మీకు అలిపిరి దగ్గర స్టార్ట్ అవుతుంది కదా ఘాట్ రోడ్డు, అక్కడ నుంచి మళ్ళీ బస్సులు ఇట్లా కపిలతీర్థం దగ్గరకు వచ్చి పైన ఘాట్ రోడ్లో మళ్ళీ రివర్స్ అట్లా వెళ్తాయండి పైకి ఎక్కుకుంటూ. Okay guys, okay.